మీదెన్ని ఎకరాలు పోయిందన్న?
నాది ఒక్కొంది అయితే ఒక 3 ఎకరాలు పోయింది.
3 ఎకరాలు పోయింది. ఏ తండాలో ఉంది మీది?
చోకుల తండనే.
ఓకే, రోడ్డుకే ఉందా లోపలికి ఉందా?
ఆ రోడ్డుకే ఉంది మొత్తం.
ఓకే
ఫస్ట్ ఇప్పుడు కట్ట ఆనుకొనే ఉన్నది మా భూమి.
ఓకే. అప్పుడు ఎంత ఉండే ల్యాండ్ వాల్యూ ఎకరానికి
అప్పుడు 1,50,00,000 ఉండే అప్పుడు.
అప్పుడు?
ఇప్పుడు 1,50,00,000 అంటే దానికి సగమన్నా ఇస్తారేమో అనుకుంటే అందులో 20 లక్షలు కూడా ఇస్తారు, 19 లక్షల చిల్లర అని చెప్పేస్తారు. ఇంతకుముందు అవార్డు పాస్ చేసినప్పుడేమో 27 లక్షల చిల్లర ఇస్తామని చెప్పేసారు. ఇప్పుడేమో 16, 19 లక్షలు ఇస్తాము, ఇది ఇస్తాము, R&R package ఇస్తామని చెప్పారు. ఇప్పటి నుంచి చాలా 2 సంవత్సరాల నుంచి మస్తు ఇబ్బంది పడుతున్నాం మా తండ మొత్తం. ఇది ఒక
ఇప్పుడు ఆ 3 ఎకరాల్లో ఇప్పుడు మొత్తం ప్రాజెక్టులో పోయింది, అది
మొత్తం ఒక్కటి లేక ఒక గుంట లేకుండా పోతుంది. చాలా ఇబ్బంది పడుతున్నాం. చొకల తండకు అసలైనా బీర్ల ఐలయ్య ఆదుకోవాల్సింది చాలా అవసరం ఉన్నది. ఎందుకంటే చాలాసార్లు మేము పోయినాం, ఇంటికి పోయినాం, ఏడన్నా బాట మీద కలుస్తాడు, కలెక్టర్ గారికి ఫోన్ చేస్తాడు, ఏమైందన్న ఇది సంగతి అంటే చేస్తున్నా అని ఆయన అంటాడు, సరే చేస్తురు కానీ ఈయన అంటాడు. ఇక మాకు అడిగెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం, మళ్ళీ ఏడున్న గొంగడి అన్నే, మళ్ళీ ఒక 6 నెలల తర్వాత 3 నెలల తర్వాత మళ్ళీ పోతాం, మళ్ళీ అదే పాట పాడుతుండు. మాకు చాలా అవసరం అంటే ఇక్కడ ఒక అమ్మాయిలకు ఒక అబ్బాయిలకు పెళ్ళిళ్ళు చెప్పాలన్నా పిల్లల్ని ఇష్టం లేరు. ఎందుకంటే మీ ఊరు మొత్తం పోయింది, మీ భూములు పోయింది, మీకు ఎవరు పిల్లల్ని ఇష్టోడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒక ఏడన్నా మీరు భూములు కానీ పైసలు గీసలు వస్తే ఏడన్నా కొంటాం, భూమి కొంటామో ఇల్లు కట్టుకుంటామో, ఆ ఇల్లుని చూసన్నా పిల్లల్ని ఇస్తారు. మాకు ఇప్పుడైతే పిల్లల్ని ఇచ్చే ప్రసక్తే లేదు తండకు.
ఏం పని చేస్తారన్నా మీరు?
మేము లారీ డ్రైవర్ చేస్తాను నేను.
Lorry driver. ఇప్పుడు ఆ 3 ఎకరాలు అంతమందికి ఏమన్నా వరి కానీ అట్లా ఏమైనా వేస్తుండేనా?
ఓరేస్తాం, మేము ఓరేస్తాం.
వరి వేస్తుండే.
అప్పుడు
మరి ఇప్పుడు ఎట్లా ఉన్నా మరి పైసలు ఎట్లా వస్తాయి ఇప్పుడు? సరే మీరంటే లారీ డ్రైవర్ చేసుకుంటారు, కుటుంబం వెళ్ళాలంటే ఇబ్బంది, ఆ భూములు ఏమైనా వ్యవసాయం ఏమైనా చేసుకుంటే ఇంత పైసలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎట్లా గడుస్తుంది మరి?
ఎట్లా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మా భూములు అనేది కొన్ని కొన్ని ఉన్నాయి, అవి వేసుకుంటున్నాం, తిననీకైతే వేసుకుంటున్నాం.
ఓకే.
ఇప్పుడు మనం అయితే వేసుకుంటున్నాం. కానీ ఇక అది పోయినాక మనకు పైసలు గిట్ల పడితే ఏడన్నా తీసుకుంటాము ఏదో, ఇక మా బాధలు మేము పడతాం ఇక. ఎందుకంటే ఇప్పుడు మాకు ఈ తండ చొకల తండ గ్రామ పంచాయతీ చాలా ఇబ్బందిగా ఉంది. బీర్ల ఐలయ్య ఆదుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది.
ఓకే.
ఈ ఒక్క ఎలక్షన్లతోటి నువ్వు గెలిచింది, మళ్ళా రేపటి నాడు వచ్చినాడు నేను వచ్చి మాట్లాడతా అనేది అది కామన్. అది నువ్వు ఇప్పుడు ఆదుకుంటేనే అప్పుడు మేము గుర్తు పెట్టుకుంటాం. నువ్వు ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో వచ్చిండు, ఎలక్షన్ గెలిచిన తెల్లారి మళ్ళీ తెల్లారే వస్తా, పల్లె నిద్ర చేస్తా, ఈడ 2 రోజులు పండుకుంటా, మీ అందరితోటి యాటలు కోసుకుంటా, సోడా చేసుకుంటా తింటా అని చెప్పేసి మాట్లాడిన ఆయన.
వచ్చిండు అప్పుడు అలా అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు మీ దగ్గరకు వచ్చిండా?
అట్లాంటిది ఇప్పటిదాకా మా తండ మొగన అసలు కారు అనేది కూడా ఇక్కడ రాలే, ఒక్క రోజు కూడా ఇక్కడ తిరగని కూడా రాలే.
అంతే. ఓకే.
ఎక్కడెక్కడనో పోయి పల్లె నిద్ర చేసిండు, మా తండ ఆయన గుర్తుకే రాలే. మా డ్యాంలో మా తండ పోతుందని చెప్పేసి మేము యాదగిరిగుట్టకు పోయి కలిస్తే మీ తండ పోతున్నా అది, అరే నాకు తెలియదు అని ముచ్చటకు కూడా మాట్లాడిండు ఆయన, ఏటకారంగా మాట్లాడిండు.
ఎటకారంగా.
తెలుసో మర్చిపోయిండో తెలియదు, కానీ అట్లా మా ప్రజలు మేము తండవాసులం పోతే మీ తండ పోతున్నా అది అని కూడా చెప్పిండు మాకు. బీర్ల ఐలయ్యకు ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తాం మేము.
ఓకే.
ఎందుకంటే ఇంతకుముందు మేము మెజార్టీ చూపెట్టినాం మా తండల. అట్లాంటిది ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. మేము ఎలా చేయాలంటే ఇక మాకు తెలుసు, కాకపోతే జర ఆ పైసలు గిట్లా వేపిస్తారనేది ఆలోచిస్తున్నాం మేము.
ఇప్పుడు నమ్ముతారా? ఇప్పుడు వచ్చి చెప్తారు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత గెలిపి ఇస్తామని చెప్తారు, నమ్ముతారా?
నమ్మే ఓపిక లేదు.
అయిపోయింది.
ఇప్పటికీ 2 సంవత్సరాలు దాటిపోయింది కదా, ఇప్పుడు నమ్మే ఓపిక కూడా లేదు.
ఓకే.
ఎందుకంటే R&R package కానీ, భూముల పైసలు కానీ, ఇండ్ల పైసలు కానీ మాకు ఎంబడే ఇచ్చేసిరు అనుకో, మేము బయట ఏడన్నా ఇప్పుడు 2-3 ఎకరాలు పోతున్నా కాడ బయట ఒక ఎకరం కొంటాం, ఆ పైసలకు ఎకరం కూడా రాదు. కానీ వచ్చినంత కాడికి కొనుక్కుంటాం, ఏడనో ఇల్లు కట్టుకుంటాము, బిడ్డ పెళ్లి చేసుకుంటాం, ఒక కొడుకు పెళ్లి చేసుకుంటాం. అట్లాంటి అవకాశాలు కూడా లేవు ఇప్పుడు మాకు.
ఓకే.
ఎంత త్వరగా అయితే అంత త్వరగా మాకు పైసలు వేపియాల్సిందిగా బాగుంటుంది.
ఓకే. అన్న ఇంకో అన్న.
అందులో ఇంకోటి ఏమన్నా అంటే గంధమల్ల గంధమల్ల అంటుండు. అది గంధమల్ల నిన్న మొన్న మాట్లాడిన గంధమల్ల అది. మేము ఇప్పటి నుంచి ఇప్పుడు 6-7 సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుకుంటూ వస్తున్నాం. మా తండకు ఒక రూపాయి అనేది నయా పైసా కూడా రాలే ఇప్పటిదాకా.
ఓకే.
మా తండకు మా గ్రామ పంచాయతీకి పైసలు ఇవ్వాల్సిందిగా చాలా అవసరం ఉన్నది.
Okay, right.
Okay, thank you.
ఇంకెవరన్నా? మీరు ఎవరన్నా? మీది ఎన్ని ఎకరాలు పోయిందన్న?
మా 3 ఎకరాలు పోయింది.
3 ఎకరాలు పోయింది. ఏం చేస్తుండే ఆ 3 ఎకరాల్లో పోక ముందుకు?
పొలమే మొత్తం.
వ్యవసాయమేనా? మరి ఇప్పుడు ఏం పని చేస్తున్నావు?
ఇప్పుడు లారీ నడుపుతూ లారీ.
లారీ నడుపుతున్నావు. అంటే అంతకుముందు కూడా లారీ నడుపుతుంటివా?
అంతా లారీ, అంతా లారీ.
అంత లారీ డ్రైవర్లే. వ్యవసాయం ఎవరు చేస్తుండే మరి?
మా నాయన చేస్తాడు, మేము ఉండి వ్యవసాయం చేసుకొని మా పని మేము చూసుకునేది.
ఓకే. ఇప్పుడు మీరంటే డ్రైవింగ్ చేస్తున్నారు, మీ కుటుంబ సభ్యులు మొత్తం ఏం పని చేస్తారు మరి?
వ్యవసాయమే, వ్యవసాయం.
వ్యవసాయం. అంటే ఇప్పుడు అదే లైన్లో వ్యవసాయం నడుస్తుంది ఇంకా. వాళ్ళు తీసుకుంటే ఇబ్బంది అవుతుంది.
తీసుకుంటే ఇబ్బంది అయితే, ఇబ్బంది అయితే ఎవరికైనా అమ్ముదామంటే కూడా ఎవరు తీసుకుంటలేరు భూమి. బిడ్డ పెళ్ళికి ఉన్నా కానీ ఇప్పుడు బిడ్డ పెళ్ళి మనం తీసుకోరు అంటే కూడా 10 లక్షలు 10 లక్షలకు తీసుకోరు అంటే కూడా ఎవడు వస్తలేడు. 21 లక్ష వస్తుంది, 10 లక్షలు బాబు అంటే మళ్ళీ ఎంత వస్తుందో మీకు, మేము తీసుకోము మీ భూములు, మీ భూముల దగ్గరికే రాము, మీ చొక్కలతండ గ్రామ పంచాయతీ గురించి చెప్పకండి, భూమి వేరే పక్కన ఏమైనా ఉండరు చెప్పండి అంటారు. 10, 10, 15 లక్షలు కూడా ఇచ్చేదానికి రెడీగా ఉన్నాం.
ఇప్పుడు మీ కూతురు పెళ్లి చేయాలా? భూమి అమ్మితే చేయాలి, ఇప్పుడు.
చేయాలి. మళ్ళీ ప్లాట్లు ఉండే ప్లాట్లో కూడా ఇల్లులు కట్టుకున్నాం, అది కూడా అప్పులు 10-15 లక్షలు అప్పులు అయినాం. ఒక్కొక్కరు 50, 40, 50 లక్షల దాకా అప్పున్నాం. ఆ ఇల్లులు అప్పుడు గుడిసెలు ఉండే, దానికి గజం లెక్క వస్తుందేమో అని చెప్పి ఇల్లులు కట్టుకున్నాం. దాన్ని కూడా గుడిసెలు మొత్తం అప్పులు తెచ్చి కట్టినాం, దానికి ఏం లేదు. ఇప్పుడు ఆ పైసలు పడుడు లేదు, ఆయన వచ్చి మాట్లాడడు లేదు, ఎవరు కూడా మాది ఎవరు కూడా తీర్చలేదు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి.
ఇప్పుడు మీ భూమి ఎవరైనా కొంటే మీ కూతురు పెళ్లి అవుతుంది, లేకపోతే అప్పులు చేసి పెళ్లి చేయాలి, అంతేనా?
అప్పులు కూడా ఇచ్చేటోళ్ళు వస్తలేరు. అప్పులు మేమే 50 లక్షలు తెచ్చినాం, 50 లక్షల అప్పులు ఎట్లా తెస్తాం? మళ్ళీ ఎవరు ఇచ్చేటోళ్ళు ఎవరు దొరుకుతారు మాకు? భూములు పోతేనే భూమి పోయి మా పైసలు పడితేనే పెళ్ళిళ్ళు, పోరాలు పిల్లగాళ్ళు పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తాం. మేము కూడా కొంచెం మిగిలితే కూడా ఎటన్నా బయట పోయి ఈడ కాదు ఎక్కడ వరంగల్ దిగిపోయినా ఒక ఎకరమో అర్ధ ఎకరమో తీసుకొని అటనా ఉంటాం. పైసలు పడతలేవు.
అప్పుడు ఒప్పుకున్నావా భూమి గవర్నమెంట్ అడుగుతుంటే ఒప్పుకున్నావా, బలవంతంగా తీసుకురా?
ఇక మాకేం చెప్పలే వాళ్ళు, మాకు అడగరాని రాలే. ఇటుకెళ్ళి పోతున్నాం, తగి పెట్టేసిర్రు, ఇక బౌండరీ పెట్టిర్రు. ఇక సరే పోతుంది, ఇక మనం ఏం చేస్తాం, ఇక గవర్నమెంట్ పైన చేసిన దానికి మేమేం చేస్తామని చెప్పి ఇక ఇచ్చేసినాం. ఇచ్చి అలానే
వేసినావా? ఐలేకి ఓటేసినావా?
మళ్ళీ ఇస్తావా? మళ్ళీ వచ్చి అడిగితే ఇస్తావా?
ఇక మళ్ళీ ఏం వేస్తాం, ఇక మళ్ళీ వేస్తాము. ఇది ఇట్లాంటి పరిస్థితులు ఉంటే ఏం వేస్తాం?
వచ్చిండా నీ దగ్గరికి అసెంబ్లీ ఎలక్షన్లో ఓటు అయ్యా నన్ను వచ్చిండా?
అప్పుడు వచ్చిర్రు,
ఇప్పుడు ఈ 2 ఏళ్ళలో ఒక్కసారి కూడా రాలేదా?
ఒక్కసారి కూడా రాలే. మేము పోయినా కూడా
ఓకే.
ఇక మొత్తం మా వాళ్ళే ఉన్నారు. ఇక ఎవరు పైసలు రూపాయి ఇస్తలేరు, రూపాయలు అయితే వస్తలేరు.
మీరు మాట్లాడు, మాట్లాడేం కదా మాట్లాడు. మీరు ఉప సర్పంచ్, మీది కూడా బాధ్యత, ఎందుకంటే ఆనాడు మీరు ప్రభుత్వంలో భాగస్వామ్యం కాబట్టి వీళ్ళందరికీ మీ నాయకుడు చెప్తే వీళ్ళంతా నమ్మిరు కదా.
ఉప సర్పంచ్ బాధ్యత.
సో ఎందుకు జాప్యం జరుగుతూ ఉంది ఈ విషయంలో?
ఇక్కడ ఏంటంటేనా మా ఎస్టీ వాళ్ళు గిరిజన ఓట్లు కావాల్సినప్పుడు వస్తారు. ఏంటంటే మా ఎస్టీ వాళ్ళతోటి ఓట్లు వేయించుకుంటారు. మమ్మల్ని మా పరిష్కారాన్ని మా ఎస్టీ వాళ్ళంటే చాలా ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా మాకు చిన్న చూపుగా చూడడం జరుగుతుందన్న. మాకు ఎవరైనా పట్టించుకునే నానదుడు అనేది లేదన్న. మాకు వచ్చేసి ఇక్కడ ఏంటంటే సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే చోక్లతండ గ్రామ పంచాయతీలో వచ్చేసి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం అయినా కానీ మమ్మల్ని పట్టించుకుంటలేరన్న. చాలా అంటే చాలా ఇబ్బందికరంగానే ఉంది. ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలన్నా కానీ, ఒక అబ్బాయికి అమ్మాయి అయ్యాలన్నా కానీ ఏదైనా కానీ కావచ్చు, చాలా నిర్లక్ష్యంగా చేస్తున్నాను ఈ ప్రభుత్వం అయితే.
రీజన్ ఏందన్నా, ఎందుకు మీకు పరిహారం ఇవ్వట్లేదు? రీజన్ ఏం చెప్తుంది ప్రభుత్వం, ఏం చెప్తుంది?
ఇక్కడ నుంచి మన వాళ్ళు రైతులు బీర్ల ఐలయ్య గారి దగ్గర వెళ్ళినా కానీ ఒక 100 సార్లు వెళ్ళొచ్చు. వెళ్తే ఏం చేస్తున్నారు వాళ్ళు, కలెక్టర్ గారికి ఫోన్ చేస్తారు. కానీ ఎవరికి పైన ఎవరి పైన పై ఆఫీసర్లకైనా ఫోన్ చేసి రైతులకైనా ఏమైనా న్యాయం చేద్దాం అనేది పట్టించుకోవడం లేదా కన్నా. మన రోడ్డు మీద తీసుకుపోవడం, అక్కడ ఆపుతాడు, మాట్లాడతారు, మా చెప్పిన మీ కలెక్టర్ గారు కలవండి అని చెప్తుండే అంతే. కలెక్టర్ గారు అంటే చేసిన మేము పేపర్ వరకు పైన నుంచి ఫండ్ పంపిస్తలేరు కదా, మేమేం చేయాలని కలెక్టర్ గారు స్పందిస్తున్నారు.
ఓకే, ఇప్పుడు ఈ 3 తండాల్లో కలిపి ఎంతమంది ఓటర్లు ఉంటారు?
ఉంటారు దాదాపు ఒక 300 మంది, 380 ఓట్స్ ఉంటాయి.
మొత్తం ఎస్టీలేనా?
మొత్తం ఎస్టీలేనా, మొత్తం ఎస్టీ జనాభా వచ్చేసి.
ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వస్తాడు కదా ఎమ్మెల్యే వస్తాడు, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కాబట్టి మళ్ళీ ఇస్తాం తీ అంటారు, నమ్ముతారా? మరి నమ్మే పరిస్థితి ఉందా?
మన రైతులు అయితే నమ్మరన్న. వచ్చేసి మాత్రం రైతులు చాలా నిర్ణయించుకొని ఇప్పటికి కూడా వాళ్ళు సిద్ధాన్ని ఉన్నారు ఈ ఎలక్షన్కి బుద్ధి చెప్పాలని, ఈ గ్రామ స్థాయి ఎలక్షన్కి. ఓకే, మనది 2 ఎకరాలు పోయిందన్న.
ఓకే, మీది ఎన్ని ఎకరాలు పోయిందన్న? 2 ఎకరాలు అంటే ఆల్రెడీ దాంట్లో వెళ్ళిపోయిందా ఇంకా ఉన్నదా మీ హ్యాండ్ ఓవర్లో?
2 ఎకరాలు పోయింది. ఏం మిగులుడు ఏం లేదన్న. మా టోటల్ గ్రామ పంచాయతీలో మొత్తం మాకు ల్యాండ్స్ అనేవి మిగిలవన్న అంతా. మాకు ఏంటంటే పొట్ట కూలి మన ఒక రైతు కూలి చేసుకొని బతికేటోళ్ళన్న, మాకు పట్టించుకునే నాదుడు అనేది లేరు. ఎందుకంటే ఎస్టీ ఇప్పించే బాధ్యత నాది అర్హత అనేది కూడా ఒప్పుకొని పోవడం జరిగిందన్న.
ఓకే, ఇంకా ఎవరైనా మాట్లాడతారన్న? ఉన్నారా? భూమి పోయిన వాళ్ళు. మీది ఎన్ని ఎకరాలు పోయింది? ఎన్ని ఎకరాలు పోయింది?
నాది ఎకరం పోతా అన్న.
ఎకరం పోతుంది, ఇంకా పోలేదా?
పోలేదు, పోతుంది ఇప్పుడు అందరు పోయినట్టే కదా.
పైసలు ఇస్తే పోయినట్టే ఇక, అది పోయినట్టే ఇక.
ఎకరం పోతుంది. ఐలన్న ఏం చెప్పిండంటే అంతకుముందు ఎలక్షన్ వచ్చినప్పుడు వాస్తవానికి నేను కాంగ్రెస్ పార్టీ యూత్ లీడర్ని ఒకప్పుడు. ఐలన్న మంచి సేవలు చేస్తుండు ఇది అని చెప్పేసి నేను ఇట్లా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇక ఐలన్న చేస్తుండు కదా, మంచి చేస్తుండు కదా, ప్యాకేజ్ ఇప్పిస్తాడు, డబ్బులు ఇప్పిస్తాడు, అందరితో మంచిగా ఉంటాడు, కలిసి మెలిసి ఉంటుండు కదా అని చెప్పేసి నేను ఇట్లా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఓట్లు వేయించినాం. మా గ్రామ పంచాయతీ లీడ్ గిట్లా ఇచ్చింది. కానీ ఇప్పుడు ఐలన్న వచ్చి ఇప్పుడు వరకు గెలిచినాక తర్వాత ఒక్కసారి ఇట్లా రాలేదు.
ఉమ్.
ఎప్పుడు పోయినా ఇదే సమాధానం, ఏపిస్తాము, కలెక్టర్ తోటి మాట్లాడుతున్నాము, ఏపిస్తా, ఖచ్చితంగా ఏపిస్తా, మీ పరిష్కారం తీరుస్తా అని చెప్పి మాటలే మాట్లాడుతుండ్రు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నావా?
లేదు, నేను ఏ పార్టీ అని ఏం లేదు.
ఆ.
ఇంతకుముందు ఉండేది ఐలన్నకి ఏపించిన. నేను టీఆర్ఎస్ యూత్ లీడర్ అయి ఉండి అందులోకెళ్ళి ఇళ్ళకి పోయి ఐలన్నకి ఓట్లు వేయించాను, ఓట్లు వేయించిన.
ఆ. ఆ.
ఇప్పుడు దీని ప్రకారం చూస్తే నన్ను తిడుతున్నారు అందరు, నువ్వు వాళ్ళకెళ్ళి ఇళ్ళకి పోయినావు, ఓట్లు వేయించినావు, మీ ఎమ్మెల్యే ఏం చేస్తున్నా అని చెప్పేసి నన్ను సమాధానం నన్ను ఇది చేస్తారు.
ఉమ్. ఆ. ఉమ్. ఇప్పుడు ఎమ్మెల్యే కాకముందు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన చాలా చేంజ్ అయిపోయిండా?
చేంజ్ అయ్యండి అండి, చేంజ్ అయ్యిండు, చేంజ్ అయ్యండి.
చేంజ్ అయ్యిండా? ఆ.
ఇప్పుడు మేము అట్లా వేయించింది ఇట్లా, ఇప్పుడు మేము ఎవరో ఇట్లా వాళ్ళకి తెలుసో తెలియదు, అట్లున్నది.
అంతే. ఆ.
మేము టీఆర్ఎస్లో ఉండి కాంగ్రెస్లోకి వచ్చి ఓట్లు వేయించినాము, చేసినాము, అట్లా ఇట్లా మాకు ఏది రెస్పాన్స్ లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కనీసం ప్యాకేజ్ డబ్బులను ఇప్పిస్తున్నాడు, ప్యాకేజ్ ఇట్లా ఇప్పించలేదు.
ఉమ్.
కొంతమంది ఏంటంటే ఇప్పుడు చాలామంది అప్పులు ఉన్నారు.
ఉమ్.
అంతకుముందే డ్యామ్ పైసలు రాకముందు నుంచే, డ్యాము పడకముందు నుంచే కొంతమంది అప్పులు ఉన్నారు.
ఉమ్.
భూమి పైసలు కొంత ఈ డ్యాంలో పోతుంది. వాస్తవానికి ఓ 10 గుంటలు 20 గుంటలు అమ్ముకొని ఓ బిడ్డ పెళ్లి చేద్దాము, కొడుకు పెళ్లి చేద్దామన్న పరిస్థితి ఇట్లా లేదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఎవరు కొనేవాడు లేడు.
ఉమ్.
ప్రస్తుతానికి ముంపు ప్రాంతాలు కదా, భూమి మేము అవసరం లేదు, బయట ఉంటే పని కొంటాము, ఈ ముంపు ప్రాంతాల భూమి వద్దు అని చెప్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్తూ ఎవరు కొనేవాళ్ళు లేరు. కొద్దిగా ఇప్పుడు ప్యాకేజ్ పైసల కంటే తక్కువ కమ్ముదామన్నా కొనేవాళ్ళు లేరు.
ఉమ్. ఇప్పుడు నా ఫోన్ లేపుతాడు, నీ ఫోన్ లేపుతాడు ఎమ్మెల్యే?
ఫోన్ మేము చేయలేదు, ఎప్పుడు చేయలేదు, ఫోన్ చేయలేదు.
ఎప్పుడు చేయలే. ఆ.
కావాలంటే ఇప్పుడు మా కార్యకర్తలు ఉన్నారు కదా, ఇంతకుముందు మాజీ సర్పంచ్ ఉన్నప్పుడు ఇప్పుడు గ్రామ శాఖ అధ్యక్షుడు వాళ్ళు పోయారు, చాలాసార్లు పోయారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక రెస్పాన్స్ అదే రెస్పాన్స్ అంతే.
అంతే. ఇప్పుడు ఏ పార్టీలు అయితే లేవు ఇక.
ఏ పార్టీలో నేను
ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని అడుగుతావా లేకపోతే నువ్వు ఓటేస్తావు?
ఇక నేను ఎవరు అడగదలుచుకోలేదండి, అడగదలుచుకోలేదు.
అడగదలుచుకోలేదు.
అడిగితే నన్నే తిట్టేటట్టు ఉన్నారు, అందుకని అడగదలుచుకోలేదు. ఇక నాకు నచ్చిన వాళ్ళు సర్పంచ్ క్యాండిడేట్ కదా, ఇప్పుడు గ్రామ ఎలక్షన్ వస్తుంది కదా, ఇక నాకు నచ్చిన వాడికి వేసుకుంటా.
ఉమ్. ఉమ్.
ఇక ఎవరిని అడిగేటట్లేదు, ఎందుకంటే తిట్టేటట్టు ఉన్నారు ముంగటి నుంచి, అందుకని ఏం అడిగేటట్లేము ఇక.
ఆ. అంతే. ఆ. ఓకే.